నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వసభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. చాలా రోజుల తర్వాత వాయిస్ రికార్డింగ్తో నేను మళ్ళీ మీ యొద్దకు వాక్యం అందిస్తున్నాను. మన ఛానల్ని ఆదరిస్తున్న చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును పేరు పేరు వంతున నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు వాక్య ధ్యానాంశము మనం చూద్దామండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము మరి 14వ వచనం మనం చూద్దామనండి. ఇక్కడ చక్కటి మాటని తెలియపరుస్తున్నారు. గురుడివారును క్రుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరచును. చూడండి, చక్కటి మాట ప్రభువు యొక్క వాక్యంలో తెలియపరుస్తున్నారు. దేవాలయంలోకి ఆయన వెళ్ళినప్పుడు దేవాలయం ఎదుట అనేక మంది రోగులు కలిగిన వ్యక్తులు ఆడుకొచ్చేవాళ్ళు. అటువంటి వారిని ప్రభువు మరి ఆ బిడ్డలను చూసి దేవుడు ఎంతగానో స్వస్థపరుస్తున్నాడు. దేవాలయం ఎదుటికి ఎవరైతే ఆయన యొక్క సన్నిధిలోకి అడుగు పెడతారు, ఏ బలహీనతలతో ఏ యొక్క సమస్యలతో వస్తారు, మరి అటువంటి వారందరినీ కూడా దేవుడు చూస్తాడనే దానికి ఈ యొక్క వాక్యంలో ఉన్న సారాంశం. చూడండి, మనలో బాధలు లేవు, మరి శ్రమ లేదు, ఇరుకు లేదు, ఇబ్బందులు లేదు అనని మనం అనుకోవలేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది మనలో దాగుంటుంది. ఏదో ఒక సమస్యతో మన జీవితంలో మనం నలిగిపోతుంటాం. అవి చెప్పుకోలేనివి కావచ్చు, చెప్పుకోగలిగినవి కావచ్చు. ఏవైనప్పటికీ వాటిలలో మనము నలిగిపోతుంటాం, బాధపడుతుంటాం, కన్నీరు కారుస్తుంటాం, వేదన చెందుతుంటాం. మరి చాలా నలిగిపోతున్న జీవితాలలో కూడా మనం ఉంటాం. అది ఒక వ్యాధి కావచ్చు, మరి అనేకమైన విషయాలు కావచ్చు. మరి ఏదనుకున్నా కూడా మన జీవితంలో ఏదో ఒక ముళ్ళు అనేది మనల్ని గుచ్చుకుంటూ ఉంటుంది. మరి గుచ్చుకుంటున్నప్పుడు దాన్ని మనం ఏం చేస్తాం? ఆ ముళ్ళుని తీసేస్తాం. ఒకవేళ గాయమైంది అని అంటే డాక్టర్ దగ్గరికి మనం వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు వెంటనే డాక్టరు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఈ బిడ్డకి ఏమి అనారోగ్యతనం వచ్చింది, ఏమి దెబ్బ తగిలింది, దీనికి ఏంటి ట్రీట్మెంట్, ఆపరేషనా లేదా మరి ఇంకేదైనా ఇంజక్షన్లు వేయడమా, ఏదైనా కావచ్చు. మరి డాక్టర్కి నీ వ్యాధి చెప్పినప్పుడు, నీ వ్యాధి డాక్టర్ గ్రహించినప్పుడు దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది మరి డాక్టర్స్ ఇస్తారు. చూడండి, భౌతికమైన డాక్టర్లే మరి ఇంత పేషెంట్స్ గురించి ఆలోచిస్తున్నప్పుడు మరి ఆత్మీయమైన డాక్టరు మన పరమ తండ్రి మన గురించి ఇంకా ఎంతగా మరి ఆలోచిస్తాడు, మరి చూస్తున్నాడు. ఆయన చూస్తున్నాడన్న సంగతి ఈరోజు ప్రతి ఒక్క జనసంఖ్య మరిచిపోతున్నారు. లోకం మీద పడుతున్నారు, లోకాశల్లో పడుతున్నారు, శరీరాశల్లో పడిపోతున్నారు. అనేక మంది ఎంజాయ్మెంట్లకు, అనేకమైన విచలమైన తనానికి ఇదైపోతున్నారు. వాటి వలన అనేకమైన రోగాలు తెచ్చుకుంటున్నారు, బాధలు తెచ్చుకుంటున్నారు, ఇరుకులు తెచ్చుకుంటున్నారు, శ్రమ తెచ్చుకుంటున్నారు, నిందలు తెచ్చుకుంటున్నారు, అవమానాలు తెచ్చుకుంటున్నారు, ఎన్నో రీతులుగా కన్నీరు కారుస్తున్నారు.
చీకటి గదులలో కూర్చొని కూడా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులలో కూడా వాళ్ళు నలిగిపోతున్నారు. అయితే దేవుని యొక్క మందిరములోకి మరి నీవు కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బిడ్డ కావచ్చు, మరి నీ భర్త కావచ్చు, ఎవరైనా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఆయన యొక్క వాక్యపు వెలుగు నీ జీవితంలో ఆయన ఉదయింపచేస్తాడు. ఆయన వాక్యం ఎప్పుడైతే నువ్వు విని విశ్వసించి అంగీకరిస్తావో, మరి ఆయన యొక్క వాక్యము నీ జీవితంలో ప్రవేశించినప్పుడు మరి నువ్వే వ్యాధితో బాధపడుతున్నావో ఆ వ్యాధిని దేవుడు స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచి యెహోవాను నేనే అని అంటున్నాడు. మరి అక్కడ కుంటివారును గుడ్డివారును దేవాలయం ఎదుట కూర్చొని ఆయన వైపు చూస్తున్నప్పుడు వాళ్ళ వైపు చూసి దేవుడు వారిని స్వస్థపరిచిన వాడుగున్నారు. మరి నీ వైపు దేవుడు ఎందుకు చూడడు? ఆనాటి కాలంలో యేసు ప్రభు మనిషి కుమారుడుగా వచ్చినప్పుడు ఆనాటి కాలంలో అనేక మంది బిడ్డల్ని స్వస్థపరచుడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉన్నాడని సంగతి మనము మరిచిపోతున్నామేమో. దైవ జనాంగమా, అయితే మరిచిపోవద్దు. దేవుడు నిన్ను గుర్తు చేసుకుంటున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు, మరి నీ ఎదుట ఉన్నాడు, సంఘములో ఉన్నాడు, వాక్యంలో ఉన్నాడు అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, మరి దేవుని యొక్క వాక్యము నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, దేవుని వాక్యానికి నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో స్థానమిస్తావో, మరి నీ జీవితంలో ప్రతిది కూడా దేవుని యొక్క వెలుగు అనుగ్రహిస్తాడు. నీకు అనుగ్రహించినప్పుడు ఆయన యొక్క వెలుగు నువ్వు పొందుకున్నప్పుడు నీలో ఉండే ప్రతి శోధన, ప్రతి బాధ, ప్రతి ఇరుకు మరి దేవుడు తొలగిస్తాడు. వాక్యం ఎప్పుడైతే మనం నమ్మి విశ్వసిస్తామో, వాక్యంలో మనం ఎప్పుడైతే నిలుచుంటామో, మరి నీకైన ప్రతి గాయాన్ని దేవుడు కట్టేవాడుగా ఉన్నాడు. ఆయన వాక్యముతో కడతాడండి. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు గోడ తట్టు తన ముఖమును త్రిప్పుకొని మరి హిజ్కియా ప్రార్థించాడు. నేను నీ ఎదుట ఎలాంటి పరిచర్య చేశాను, నీ ఎదుట ఎలా ప్రార్థించాను, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకుంటునో అని దేవుడికి ఒక విజ్ఞాపన తెలియపరిచినప్పుడు హృదయపూర్వకమైన ప్రార్థన, తగ్గించుకున్న ప్రార్థన, మరి వినయ విధేయతలు కలిగిన ప్రార్థన దేవుడు అంగీకరించి మరి తిరిగి 15 సంవత్సరముల ఆయుష్ని హిజ్కియాకి పొడిగించాడు కదండి. మరి ఎక్కడ భిక్షగాడుగా ఉండొచ్చు, మరి కుంటివారుగా ఉండొచ్చు, గుడ్డివారుగా ఉండొచ్చు, మరి ఏ స్థితిలో ఉన్నా కూడాను యేసు ప్రభువు మరి వాళ్ళని స్వస్థపరిచిన వాడుగున్నాడు. నీ హృదయానికి మరి అనేకమైన మాటలతో గాయమైనదా? నిన్ను వెలివేశారా? నిన్ను అవమానపరుస్తున్నారా? నువ్వు చెప్పుకోలేని బాధలతోనూ, నిందలతోనూ, అవమానాలతోనూ, గాయాలతోనూ, భౌతికమైన గాయాలతోనూ నువ్వు నలిగిపోతున్నట్లయితే, అయితే ఈరోజు వాక్యం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ ఎదుట దేవుడు నిలబడుతున్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచడానికి, నిన్ను బాగు చేయడానికి, నీ కుటుంబాన్ని కట్టడానికి ఆయన నీ ఎదుట ఉన్నాడని మరి నువ్వు గుర్తించినప్పుడు, ఇదిగో ద్వారబంధం ఎదుట ఆయన డోరు కొడుతున్నాడండి. నీ హృదయం అనే డోరు దేవుడు కొడుతున్నాడు. ఈ క్షణాన్ని దేవుని నువ్వు నమ్ము, విశ్వసించు.
ఆయన వాక్యము ధ్యానించు, ప్రార్థించు. దేవుని సన్నిధిలో నువ్వు దేవుని ఎదుట నువ్వు ప్రతి ఒక్క విన్నపము దేవుడికి తెలియపరిచినప్పుడు, ఇదిగో ఈ కుంటి వారిని, గురుడి వారిని దేవుడు ఎలా స్వస్థపరిచాడు, మరి నీ జీవితంలో కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. చూడండి, మందిరములోకి మరి మందిరము దగ్గర వాళ్ళు అడుక్కుంటున్నప్పుడు వాళ్ళ దీనస్థితిని చూస్తాడు. అందుకే దేవుడు ఒక మాట అంటాడు, ప్రతిసారి నా యొక్క వీడియోలో చెప్తున్నాడు, నేల నుండి దరిద్రులను లేవనెత్తును, పెంట కుప్ప మీదను బీదలను ప్రభు పైకెత్తును అని అంటున్నాడు. ఆ వాక్యాలన్నీ సత్యము కాదండి. దేవుడిచ్చిన వాగ్దానము మరి ఎప్పుడు కూడా అబద్ధము కానేరదు. ఆయన వాక్యము, ఆయన వాగ్దానం ఎప్పుడైనా నమ్మదగినది. ఒక మనిషిని బ్రతికించేది, మరణకరమైన రోగములో నుండి దేవుడు పైకి లేవనెత్తేదానికి ఆయన యొక్క వాక్యమును దేవుడు సమృద్ధిగా ఆయన వాగ్దానం ఇచ్చినప్పుడు అది నిలబెట్టుకునేదానికి సమృద్ధిగా ఆయన పని చేస్తున్నాడు. ఆయన పని చేస్తున్నాడు కాబట్టి ఈరోజు భూమి మీద నీవును నేనును పని చేసుకోగలుగుతున్నాం, నెమ్మది కలిగిన వారంగా ఉన్నాం. అయితే ఎప్పుడు మన జీవితంలో నెమ్మది మనం కోల్పోతామో, లోకం వైపు చూసినప్పుడు, దేవుడి వైపు చూసినప్పుడు మరి మనము సంతోషముతో, ఆనందముతో, మంచి ఆరోగ్యముతో మనం నిలబడగలిగిన వారంగా ఉంటాం. ఇక్కడ యేసు ప్రభు అడుక్కున్న ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి నీకేమి సమస్య అనని మరి యేసు ప్రభు అక్కడ అడుగుతున్నప్పుడు, పలానిది నాకు సమస్య తండ్రి, నా యొక్క ఆరోగ్యము బాగలేదు, నేను కుంటివాడను, నేను గుడ్డివాడను, నేను లేవలేని పరిస్థితిలో ఉన్నాను అని అంటున్నాడు. యేసు ప్రభుని దర్శించాలంటే, యేసు ప్రభు దగ్గరికి స్వస్థత పొందుకోవాలంటే లేవలేకుండా నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మోసుకొని పోయి ఇంటి కప్పు పైనుండి దింపి మరి అతని యొక్క విశ్వాసాన్ని దేవుడు చూసినప్పుడు, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడుము అనని దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు వెను వెంటనే అక్కడ ఆ వ్యక్తి మరి తన పరిపెత్తుకొని మరి అతను లేచి వెళ్ళిన వాడుకున్నాడు. ఇక్కడ ఈ క్రుంటి వారిని, గ్రుడ్డి వారిని కూడా దేవుడు స్వస్థపరుస్తున్నాడు. అయితే వాళ్ళని స్వస్థపరిచిన దేవుడు నిన్ను కూడా స్వస్థపరిచేదానికి ఆయన నీ ఎదుట ఉన్నాడు. అయితే ఆయన ఎదుటకి నువ్వు ఎప్పుడు వస్తావు? ఆయన సన్నిధిలో నువ్వు కనబడుతున్నావా లేదా? ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్నావా లేదా? మరి అక్కడ ఆ వ్యక్తిని దర్శించాడు కదా దేవుడు. మరి నిన్ను దర్శించాలంటే నువ్వు ఆయన ఎదుకు రావాల్సిందే కదా. డాక్టర్ దగ్గరికి రోగి వెళతాడా? రోగి ఎదుటకి మరి డాక్టర్ వెళ్తాడా? చూడండి, ఆలోచన చేయండి ప్రియనేస్తమా. అయినా మటుకు దేవుడు ఆయన మహాదేవుడై ఉండి, మహాపరమ వైద్యుడై ఉండి నీ ఎదుటికి రావాలని ఆయన ద్వారమందిరము ఎదుట మరి నీకు డోరు తడుతున్నాడు కదా. ఆయన స్వరం ఈరోజు నువ్వెందుకు వినలేకపోతున్నావు? ఆయన వాక్యమును నువ్వెందుకు అంగీకరించలేకపోతున్నావు? మరి మనకి ప్రతి ఒక్క వారము దేవుని యొక్క వాక్యము సమృద్ధిగా మన జీవితంలో ఇదిగో దేవుని యొక్క సన్నిధిలో వాక్యం అందిస్తున్నప్పుడు ఆ వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. ఆ విశ్వాసమే మన జీవితంలో కార్యం అనేది జరుగుతుంది అన్నప్పుడు ఆ వాక్యానికి నువ్వెన్ని వారాలు నువ్వు ఆబ్సెంట్ అవుతున్నావు, ఆయన మందిరముకు నువ్వు ఎన్ని వారాలు పోకుండా నువ్వు ఆగిపోయావు, ఆయన మందిరములో ఎన్ని వారాలు నువ్వు వాక్యము వినకుండా అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నావు. చూడండి ప్రియ దేవుని సంగమా, దేవుని జనాంగమా, ఈ రోజు నుండి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆయన మందిరము దగ్గర మరి వాళ్ళకు స్వస్థత కలిగిందండి. మనకు కూడా దేవుని యొక్క ఆలయములో మనకు స్వస్థత కలుగుతుంది. చూడండి, ఒక మాట అంటాడు కొరింథీ సంఘాలు, నీ హృదయమే దేవుని యొక్క ఆలయం అనే సంగతి నువ్వు ఎరగవా అని అంటాడు. మన హృదయము ఆయన ఆలయముగా మలుచుకున్నప్పుడు ఆ యొక్క ఆలయములో ఆయన ఉన్నాడా లేదా ఆలోచన చేయండి. ఆయన యొక్క ఆలయములో ఆయన మనం ప్రతిష్ఠించుకుంటున్నామా లేదా ఆలోచన చేయండి. ఆయన యొక్క ఆలయములో ఆయన వాక్యమనే మందసాన్ని చూడండి. ఆయన మందసానికి చాలా పరిశుద్ధమైన స్థలం కావాలి. కానీ దేవుడు కొత్త నిబంధన ప్రకారంగా వచ్చేటప్పటికి ఆయన వాక్యము మన హృదయములో భద్రపరచుకుని రాసుకోమంటున్నాడు. పదాజ్ఞలు ఇచ్చేటప్పుడు రాతి పలకల మీద ఆయన తన యొక్క స్వహస్తముతో ఆయన రాసి పంపించాడు. కానీ క్రొత్త నిబంధన కాడికి వచ్చేటప్పుడు ఆయన వాక్యము మన హృదయం అనే పలక మీద రాసుకోమంటున్నాడు, మన హృదయములో ధ్యానించమంటున్నాడు. అయితే ఆయన వాక్యము మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో, మన హృదయములో మనం రాసుకుంటామో, ఆ హృదయములో దేవునికి మనం ఎప్పుడైతే మరి స్థానం ఇస్తామో, వెను వెంటనే మన జీవితంలో ఉన్న దుఃఖము, బాధ, కన్నీరు, చెప్పుకోలేని చెప్పుకోగలిగినవి, మరి భౌతికమైన ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆత్మీయమైన ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏదేమైనప్పటికీ దేవుడు స్వస్థపరిచేదానికి ఆయన నీ ఎదుట సిద్ధంగా ఉన్నాడు. ఆ వ్యక్తిని చూడండి, ఆ ఇమేజెస్ చూడంగానే ఎంత సంతోషం అనిపిస్తుంది. అతని ఎదుటికి వెళ్ళి అతని భుజము మీద చెయ్యి వేసి అతన్ని పట్టుకొని అతన్ని మాట్లాడుతూ అతని వైపు చూస్తున్నప్పుడు ఎంత సంతోషం వేస్తుంది. ఇదేనండి మన పరిస్థితి కూడా. అక్కడ నువ్వు కూర్చున్నావనని చూడు, అక్కడ నువ్వున్నావు, నేనున్నాను, దేవుడున్నా, మన ఎదుట యేసు ప్రభు ఉన్నాడు అని చెప్పి తగ్గించుకొని, మనల్ని తగ్గించుకొని దేవుని హెచ్చించినప్పుడు, అదే మనసుతో దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఎంత ఆనందమోనండి. చూడండి, మన కుటుంబంలో అనేకమైన సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, బాధలు, ఒక్కొక్కసారి ఇవి నలిగిపోతుంటాం. అసలు కన్నీరు ఏరులై పారుతున్న రోజులు కూడా మనలో ఎన్నో ఉండుంటాయి. అయితే అలాంటి పరిస్థితి ప్రజెంట్ నీ జీవితంలో ఉన్నా కూడా దేవుడు తీసేసేదానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడండి. శృంగారం అనే దేవాలయము ఎదుట మరి పేతురు, యోహాను గారు అక్కడ ప్రార్థించుకునేదానికి ప్రతిరోజు వెళుతున్నప్పుడు పుట్టుక నుంచే కుంటివాడుగా ఉన్న వ్యక్తిని మరి వెండి బంగారములు మరి వాళ్ళ దగ్గర ఉన్నాయేమో, ఇస్తారేమోనని వాళ్ళ వైపు చూస్తున్నప్పుడు, మా దగ్గర వెండి బంగారములు లేవు, మాకు కలిగినదే నీకు ఇస్తున్నాను అన్నప్పుడు యేసు ప్రభు యొక్క నామములో మరి ఆ బిడ్డకు స్వస్థత కలుగును గాక అనంటే అతనికి మరి లేచి నడిచి గంతులు వేసుకుంటూ దేవుని సన్నిధిలో మరి గడిపి ఆనందంతో గంతులు వేశాడు కదండి. మరి ఇతను నడవలేని పరిస్థితి, అడుక్కునే పరిస్థితి, ఒకళ్ళు తీసుకొచ్చి అక్కడ కూర్చో పెట్టాల్సిన పరిస్థితి, ఇతనేంటి నడుస్తున్నారా అనని అక్కడ సద్దూకయ్యులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఇంకా అక్కడున్న జనాంగం అంతా కూడాను మరి పరిశీలన చేశారు. మరి అతను నడిచి గంతులు వేసినప్పుడు దేవుని సన్నిధిలో గడిపాడు కదండి. ఈరోజు దేవుని మందిరంలో మనమందరము నిలుస్తామండి. మనమందరము దేవుని వైపు చూస్తాం. దేవుడు నీ ఎదుట నిలుచున్నాడు, నీ భుజము మీద ఆయన చేయి వేస్తున్నాడు, నిన్ను హత్తుకుంటున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆపదల నుండి తప్పిస్తున్నాడు అనే సంగతి ఈ దినమనాన నువ్వు మరి గమనించినప్పుడు, ఈరోజు నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తూ స్వస్థపరిచి ఆయన నిలిపేవాడుగా ఉన్నాడండి. నమ్ముదామా? దేవుని యొక్క వాక్యము నమ్ముదామా? చూడండి, ఈ మందిరం ఎదుట అనేక మంది బిడ్డలు మరి స్వస్థత పొందుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వాక్యముతో మనం స్వస్థత పొందుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తాకుతున్నాడు, మనల్ని ఆయన ముడుతున్నాడు, మనల్ని స్వస్థపరుస్తున్నాడు. అనేకమైన విషయాల్లో దేవుడు మనల్ని నిలబెడుతున్నాడు, వాక్యములో నిలబెడుతున్నాడు, ప్రార్థనలో నిలబెడుతున్నాడు, అలాగే విశ్వాసంలో నిలబెడుతున్నారు. నిలుచున్న వారు పడిపోకుండా మన యొక్క ఆత్మీయమైన జీవితములు, మన అంతరంగము, మన హృదయము మరి దేవుని సన్నిధిలో మనం గట్టిగా నిలబడామనంటండి, దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో నువ్వేదైతే దేవుని సన్నిధిలో గోజారుతున్నావు, అడుగుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు, వేదన పడుతున్నావు, మరి వాటిలలో దేవుడు నిన్ను నిలిపేదానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. మాట ఇచ్చినవాడు ఎంతైనా మళ్ళీ మన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన యొక్క వాక్యము సెలవిస్తుందండి. అయితే ఈ దినా నుండి, ఈ రోజు నుండి, ఈ సమయం నుండి దేవుని సన్నిధిలో మనము గడుపుదాం. ఇదిగో ఆ యొక్క కుంటి వారిని, గ్రుడ్డి వారిని దేవుడు ఎలా స్వస్థపరిచారు. నీ జీవితంలో ఎలాంటి స్వస్థత నువ్వు కావాలని కోరుకుంటున్నావు, మరి అది ఏ విషయమైనా కావచ్చు, నీ హృదయంలో కోరుకుంటున్నావు, దేవుడు ఆయన సన్నిధిలో నుండి, సియోనులో నుండి ఆయన వాక్యము ద్వారా నీకు స్వస్థతనిస్తాడు. నువ్వు ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి సమయము నీకు ఖాళీగా ఉన్న సమయంలో స్తుతించు. రేయి మొదటి జామునే లేచి నీ పిల్లల ప్రాణము కొరకు మొరపెట్టమన్నారు కదా. రేయి మొదటి జామున లేచి మనం ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు, దేవుణ్ణి గోజారినప్పుడు, దేవుణ్ణి మహిమపరిచినప్పుడు, నా బిడ్డ నన్ను మహిమపరుస్తుంది, నా బిడ్డని నేను నిలపాలి, నా బిడ్డ నన్ను స్తుతిస్తుంది, నా బిడ్డని నేను ఘనపరచాలి. దేవుడు ఎన్నో రీతిలుగా మనల్ని దేవుడు నిలబెట్టేదనుకుంటాడండి. అయితే ఈ రోజు నుంచి దేవుని వైపు చూసి దేవుని ఎదుట మనము ప్రార్థించి దేవుని సన్నిధిలో ఆనందంతో సంతోషంతో గడిపి మనకి ఎలాంటి స్వస్థత కావాలో మరి దేవుడికి తెలుసు కాబట్టి ఆయన ఇచ్చేదానికి ఆయన ముందున్నాడు. అయితే ఇటు వాక్యము మీరు విని విశ్వసించి బలపడి దేవుని యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో బలపడి దేవుని యొక్క రాకడ వరకు మనం నమ్మకంగా ఉండి విశ్వసించి మనము ముందుకెళ్ళే వారం ఉంటామండి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ అయిన ప్రతి బిడ్డల నిమిత్తం నేను ప్రార్థిస్తున్నాను. మీకు నచ్చితే ఈ యొక్క ఛానల్ అనేక మంది బిడ్డలు